మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
January పదిహేడు శుక్రవారం మేషరాశి వారికి మధ్యాహ్నం రెండు తర్వాత ఒక సమస్య కుటుంబ సభ్యులతో జరిగేది ఇదే. వీడియోని పూర్తిగా చూడండి. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడో తారీఖున మేషరాశి వారికి జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు అంటే జనవరి పదిహేడో తేదీన మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజు రెండు గంటల తర్వాత అంటే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మేషరాశి వారికి ఈరోజు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు విస్తృతమవుతాయి. వారి ద్వారా మరికొంతమంది మీకు పరిచయం అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మీ పరపతి పెరుగుతుంది. మీ పేరు ప్రఖ్యాతలు పెంపొందించుకోవటానికి మంచి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. అలాగే ముఖ్యమైనటువంటి సమాచారం మీలో ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. ఇక ఈ రోజున మీరు అనేకమైన ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి తెలివితేటలతో అనేక ప్రణాళికలు వేసి విజయాలని సాధిస్తారు. చేసే ప్రతి పనిలోనూ శ్రద్ధ, ఏకాగ్రతతో ఎక్కువగా మీరు మసులుకుంటూ ఉంటారు. ఇక పట్టుదలతో బాధ్యతగా పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇక ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న సమయానికే మీరు అనుకున్న విధంగా ఈరోజు మీరు పూర్తి చేస్తారు. మీలో ఈరోజు ఏదో తెలియని నూతన ఉత్తేజం అయితే ఉంటుంది. ఇక వ్యాపారం చేసేవారికైతే ఈరోజు లావాదేవీలన్నీ కూడా లాభాల బాటలో సాగిపోతున్నాయి. వ్యాపారం చేసే చోట మరీ ముఖ్యంగా వ్యాపార విస్తరణ ఎక్కువగా జరుగుతుంది. నూతన వ్యాపారం ప్రారంభించడానికి అనేక అవకాశాలు కూడా వస్తాయి. అదేవిధంగా ఈరోజు ప్రణాళికలు కూడా దానికి తగ్గట్టుగానే చేస్తారన్నమాట. ఇక ఉద్యోగం చేసేవారికి ఈరోజు ప్రోత్సాహకరంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు ఉద్యోగ స్థానంలో పోటీతత్వం అనేది తొలగిపోతుంది. పని భారం తగ్గిపోయి ఈ రోజంతా కూడా చాలా ఉత్సాహకరంగా విధులు నిర్వహిస్తారు. ఇక విద్యార్థులు వారు కోరుకున్న అవకాశాలు అయితే దక్కించుకోవడం కోసం చాలా పట్టుదలతో, కృషితో శ్రమిస్తూ ఉంటారు. ఈరోజు ముందడుగులు వేయడం మంచి ఫలితాలను కూడా వారు పొందుకునేందుకు అవకాశం ఏర్పడుతుంది. అలాగే మంచి విద్యా అవకాశాలు లభిస్తాయి. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కుటుంబంలో ఉన్నటువంటి చికాకులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇక ఈ రోజు ఆకస్మిక ధనలాభం కూడా పొందే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు మొత్తం కూడా నూతన ఉత్సాహంతో ముందడుగులు వేస్తారు. ఇక మరీ ముఖ్యంగా మీరు అనుకున్నటువంటి పనుల్లో అన్ని అవాంతరాలన్నీ కూడా తొలగిపోయి పనులన్నీ కూడా చాలా త్వరగా సాఫీగా సాగిపోతాయి. ఇక మీ ఆలోచనలపైన ఒక స్థిరమైనటువంటి నిర్ణయానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మీ స్నేహితులతో, బంధువులతో ఉన్నటువంటి వివాదాలను ఈ రోజున పరిష్కరించుకోవడానికి అనేక మార్గాలను మీరు అన్వేషిస్తారు. మీ అంచనాలు ఈరోజు అన్నీ కూడా నిజమయ్యే విధంగా ఉంటాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలన్నీ కూడా ఈ రోజున తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో మీకు సఖ్యత అనేది ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి అదనపు భారం నుంచి ఈరోజు మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబంలోని వ్యక్తులు మీకు సహాయపడతారు. మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. ప్రతి విషయంలోనూ మీకు మద్దతుగా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజున మీకు మీ మాటకు చాలా గౌరవాన్ని ఇస్తారు. వారి యొక్క ప్రేమాభిమానాలు మీపై చూపిస్తారు. ప్రతి ఒక్క విషయంలోనూ వారి యొక్క నిర్ణయాలను తెలియచేస్తూ వారి యొక్క పూర్తి మద్దతును కూడా ఈ రోజు మీకు అందించేటటువంటి సూచనలు అయితే ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజున మీ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో, అలాగే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.